ప్లేస్లో మనం పూసలు అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. నేను అలా డిజైన్ చేసింది ఒక ఐడియా కోసం మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనం ఇలా ఫ్రిల్లు పెట్టిన తర్వాత చక్కగా ఇలాగా పూసలు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఈ వీడియోలో మీకు నేను ఈ బ్లౌజ్ అనేది హ్యాండ్స్, బాహుబలి హ్యాండ్స్ బుట్టలు ఎగవకుండా సింపుల్గా బిగినర్స్ కూడా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఇది పార్ట్ నెక్ బ్లౌజు. మీకు ఇది 30 సైజు బ్లౌజ్ కటింగ్ అనమాట. మీకు నిన్నటి వీడియోలో నేను పోస్ట్ చేశాను. 30 చెస్టు, అలాగే నడుము వచ్చేసి 23. ఈ కటింగ్ వీడియో నేను పోస్ట్ చేశాను. stitching వచ్చేసి నేను ఆల్రెడీ మన ఛానల్లో పార్ట్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, part neck blouse front cross cutting అనేది ఆల్రెడీ ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. మీరు అది చూస్తే మీకు stitching అర్థమైపోతుంది. పార్ట్ నెక్ విత్ లోడింగ్ పైపింగ్తో ఎలా స్టిచ్ చేసుకోవాలి అని. కటింగ్ మాత్రం అది వేరే సైజు, ఇది వేరే సైజు కాబట్టి కటింగ్ వీడియో అయితే దీన్ని నేను పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి 30 సైజు బ్లౌజ్ కటింగ్ అనేసి వీడియో ఉంటుంది, నిన్నే పోస్ట్ చేశాను, చూడండి. ఓకే, దీనికి నేను ఇప్పుడు బాడీ అయితే రెడీ చేశాను. హ్యాండ్స్ అనేది బిగినర్స్ కూడా చక్కగా నీట్ ఫినిషింగ్ తోటి ఎలాగా కట్ చేసి ఎలాగా స్టిచ్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. బాహుబలి హ్యాండ్స్ బుట్టలు ఎగవకుండా మీకు ఈజీ ప్రాసెస్లో, ఈజీ మెథడ్లో. ఓకే, ఇక్కడ నాకు బోర్డర్ వచ్చింది శారీలోది. నేను శారీలోదే ఇక్కడ బుట్ట కూడా పెడుతున్నానండి. అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి సరిపోతుంది. చూడండి, ఇక్కడ బోర్డర్ వచ్చేసి నాకు ఇక్కడ బోర్డర్ సైజు 3 ఇంచెస్ అనేది ఇక్కడ బోర్డర్ సైజు ఉంది. కానీ నేను ఖర్చుతో కలిపి 3.5 అనేది పెడుతున్నాను. పైపింగ్ వేస్తున్నాను కాబట్టి లుక్ బాగుంటుంది. ఓకే, దీన్ని మనం ఒక సైడ్ నుంచి ఫస్ట్ అయితే బోర్డర్ అయితే తీసేసుకోవాలి. మన హ్యాండ్ లూజ్ ఉంది కదా, హ్యాండ్ లూజు మీకు నీట్గా ఇవన్నీ మార్కింగ్స్తో సహా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. కటింగ్ వీడియో అయితే మీరు చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఏ సైజ్ కటింగ్ అయినా మీరు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఈ లూజ్ సైజ్ తోటి మనం ఇక్కడ మెయిన్ క్లాత్ బోర్డర్ అనేది ముందు సపరేట్ చేసేసుకోవాలి. ఇలాంటి చిన్నవి కూడా వేస్ట్ అవ్వండి. ఇది మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్కి హ్యాంగింగ్స్ అనేది ఈ బోర్డర్లో తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీనికి 3 ఇంచెస్ బోర్డర్ వచ్చింది కదా, నాకు 3 ఇంచెస్ బోర్డర్కి నేను ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాను, బోర్డర్ అయితే తీసేసుకున్నాను. దీనికి బుట్ట పెట్టడం కోసం మెయిన్ క్లాత్ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ పొడవు 9 ఇంచెస్ అండి. చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి ఇదిగోండి ఖర్చు బొంగ, కింద ఖర్చు బొంగ 9 ఇంచెస్, కానీ బోర్డర్ అనేది 3 ఇంచెస్. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి మెయిన్ క్లాత్ రెండు హ్యాండ్స్ కాబట్టి ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ అనేది వేసేస్తాను నేను ఇక్కడ. ఇప్పుడు చూద్దాం.
ఇది బుట్ట లెగవకుండా అండి, అంటే మనం ఫ్రిల్లు పెట్టేసి నీట్గా ఐరన్ చేసేస్తే ఆ లైన్స్ అనేది కనిపిస్తాయి. కస్టమర్ మనకి అలా అడిగారు కాబట్టి మనం అలా పెట్టాలి. చూడండి, మనం హ్యాండ్ పొడవు 9 ఇంచెస్ కదా, ఇదిగోండి 3 ఇంచెస్ బోర్డర్ పోతే మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసేసుకొని ఇక్కడి నుంచి ఇదిగోండి 3 పోయింది కదా, 9 ఇంచెస్. ఇదిగోండి ఈ 9 ఇంచెస్ ఇక్కడికి వేసేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, కొంచెం ఎక్కువ ఉన్నా మీరు పెట్టేసుకోండి, మనం అటు ఇటు జారకుండా ఉంటుంది. ఓకే, ఈ క్లాత్ ఎంత తీసుకోవాలనేది డౌట్ వచ్చుండొచ్చు మీకు. చూడండి, మనం హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్ లూజ్ తీసుకుంటాం కదా, ఇదిగోండి ఇలాగ హ్యాండ్ లూజ్ తీసుకుంటాం కదా, దీనికి క్లాత్ డబుల్ ఉంటే సరిపోతుంది. అంటే ఈ హ్యాండ్ లూజ్కి డబుల్ ఉందనుకోండి, మనం ఇలాగా ఇంత తీసేసుకుంటే సరిపోతుంది. మనకి క్లాత్ ఉంది కాబట్టి మనం చక్కగా పట్టిన వరకు పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి చంక డౌను, ఇదిగోండి ఖర్చు ఇక్కడ వదిలేసి చంక డౌన్, కానీ కొంచెం ఎక్స్ట్రానే ఉంచేసి కట్ చేసుకోవాలి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా కాకుండా, అంటే మనం ఫ్రిల్లు లైనింగ్కి అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అటు ఇటు జరిగినా కూడా తక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది 4 ఫోల్డింగ్ అండి, అంటే 2 హ్యాండ్స్కి 4 ఫోల్డింగ్ అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకొని మనకి చిన్న పీస్ కూడా మనం బ్లౌజ్లో వేస్ట్ చేయకూడదండి. మనం ఇక్కడ హ్యాంగింగ్స్ కోసం చక్కగా ఆ బోర్డర్ని మనం ఈ మిగిలిన క్లాత్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పక్కన పెట్టేసుకొని ఇది సెంటర్ వచ్చేసి మనం కొంచెం ఎక్స్ట్రా ఉంది, కింద తక్కువ ఉన్నా మనం ఇట్లా లెవెల్ చేసుకొని సెంటర్ పాయింట్ ఘాటు పెట్టేసుకోవాలి. ఓకే, అలాగే ఇక్కడ కూడా ఒక ఘాటు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మెయిన్ క్లాత్ మీద ఎలా ఫ్రిల్ పెట్టుకోవాలో చూపిస్తాను. ముందు చూడండి, మనం ఇక్కడ సైడ్ అనేది ఖర్చు, ఇలా ఖర్చు మార్క్ చేసాం కదా, ఈ ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఖర్చుకి వెళ్తుంది. ఖర్చు దగ్గర నుంచి కొంచెం యువతలకి మనం మరొక మార్కింగ్ వేసుకొని ఒక అంగుళం, చూడండి ఇక్కడ మరొక అంగుళం మార్క్ చేసేసుకొని ఇక్కడి నుంచి మనం ఫ్రిల్ అనేది పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడు ఈ ఖర్చులోకి ఫ్రిల్ పోకుండా ఉంటుంది, మనకి నీట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇదైతే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి హ్యాండ్స్ కోసం నేను పైపింగ్ అయితే వేసేస్తున్నా. కింద ముందు పైపింగ్ అయితే రెడీ చేసేసుకున్నాను కదా. ఇదిగోండి, హ్యాండ్స్కి కింద ఫినిషింగు పైపింగ్ వేసేస్తున్నా. ఇదిగోండి, కింద ఇప్పుడు ఇలాగా పైపింగ్ వేసేసుకోవాలి.
ఇదిగోండి మనం ఇది ఆపోజిట్ చూసుకొని ఫ్రంట్, ఇదిగోండి రెండు ఫ్రంట్లు ఒకే సైడ్ ఉండేటట్టు మనం వేసేటప్పుడే ఇలా పైపింగ్ ఇలా వేస్తే మనకి హ్యాండ్స్ అనేది ఉల్టా సీదా అనేది మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇలా మనం పైపింగ్ వేసేసుకున్నాం కదా, దీన్ని మనం బోర్డర్కి తిప్పేసుకోవాలి. మనం కింద బోర్డర్ వేద్దాం అనుకున్నాం కదా, ఇదిగోండి చక్కగా ఈ బోర్డర్కి మనం ఈ పైపింగ్ అనేది తిప్పేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని చక్కగా ఇది కూడా మనం ఇలాగే పైపింగ్ వేసేసుకోవాలి. ఇలా అన్నిటికీ మనం వర్క్సే వేయించుకోకపోయినా ఇలాంటి బ్లౌజెస్కి చిన్న మనం చక్కగా పార్ట్ నెక్ పెట్టేసి ఇలాగా సింపుల్గా మనం బ్లౌజ్ అనేది చిన్న ఫ్రిల్లు పెట్టినా కూడా బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుందండి. ఇలాగే రెండు హ్యాండ్స్ కూడా మనం ఇలాగా పైపింగ్ వేసేసుకోవాలి. చూడండి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఇలాగా చక్కగా ఇలా వేసేసుకోవాలి. పైన ఒక కుట్టు వేసేసుకోవాలి పైపింగ్ పక్క నుంచి. నన్ను చాలామంది అడుగుతున్నారండి, మనకి పైపింగ్ మీదకి నీడిల్ అనేది పడుతుందండి, మీరు ఎలా వేస్తున్నారని. చూడండి మన ఛానల్లో మనం ఈ పాదం ఎలా సెట్ చేసుకోవాలి పైపింగ్ వేసుకోవడానికని నేను క్లియర్గా ఒక వీడియో అయితే పెట్టానండి. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి మన వీడియోలో మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూసేయండి, మీకే అర్థమవుతుంది నేను ఎలాగ ఇక్కడ సెట్ చేశాను అన్నది చాలా క్లియర్గా మీకు అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇప్పుడు ఇది కూడా మనం పైన ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి మనం ఇప్పుడు టూ హ్యాండ్స్కి ఇట్లాగా బోర్డర్ అయితే నీట్గా పైపింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి మనం ఫ్రిల్ అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మెయిన్ క్లాత్ కదా, మెయిన్ క్లాత్ని మనం ఫస్ట్ ఒక సైడ్ తీసేసుకొని హ్యాండ్ అనేది ఇదిగోండి చాలా ఇలాగా ఇది సెంటర్. మనకి ఇట్లా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎక్కడి నుంచి ఎక్కడికి ఫ్రిల్ అనేది మనం పెట్టుకోవాలనేది మనకు బాగా అర్థమవుతుంది. అందుకోసం ఇదిగోండి ఇలాగా ఇలా ఓన్లీ లైన్స్ అనేది మనకి కనిపిస్తే చాలు. మనం ఐరన్ చేసినప్పుడు తెలుస్తుందండి దీని మోడల్ అనేది. చక్కగా మనం ఇలాగా ఒకే ఈ సమానంగా ఉండేటట్టు ఈ ఫ్రిల్ అనేది ఆ చెయ్యి లూజ్ లోపలికి వచ్చేటట్టు పెట్టేసుకోవాలి.
ఇదిగోండి ఇట్లాగే, అది ఎందుకంటే సమానంగా పెట్టేస్తే లుక్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడికి ఇలా పెట్టిన తర్వాత మనం ఒకసారి చేయి లూజు చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ ఖర్చుకి కరెక్ట్గా సరిపోయింది. ఓకే, ఇప్పుడు ఇది మనకి ఇటు ఖర్చులోకి ఇటు ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ఫ్రిల్ సెంటర్లోనే ఉంటుంది. సేమ్ ఈ పైన కూడా మనం ఇక్కడ కూడా చూడండి, సేమ్ మనం ఎట్లా అయితే స్టార్ట్ చేసామో ఎక్కడి నుంచి అదే డైరెక్షన్లో ఇలాగే ఫ్రిల్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ముందు మీరు పెట్టేసుకుని కనుక మీరు లైనింగ్ అటాచ్ చేసుకుంటే బిగినర్స్ కూడా ఈజీగా ఇలాగ ఫ్రిల్ హ్యాండ్ అనేది కుట్టేసుకోవచ్చు. అంటే మన కస్టమర్ అడిగిన దాన్ని బట్టి కొంతమంది పఫ్గా లేసినట్టు కావాలని అడుగుతారు, అలాంటప్పుడు మనం ఇది ఎక్స్ట్రా తీసుకోవాలి. కానీ శారీలోదే కరెక్ట్గా సెట్ చేసి వాళ్ళకి జస్ట్ మోడల్ మాత్రం కావాలి, ఫ్రిల్ అనేది పఫ్ అనేది ఎక్కువ లెగవకూడదు అన్న వాళ్ళకి ఈ మోడల్ బాగుంటుందండి. మీరు బిగినర్స్ అయి ఉన్నా మీకు చక్కగా ఇది ఈజీగా అనిపిస్తుంది ఈ ప్రాసెస్. మీరు లైనింగ్ మాత్రం హ్యాండ్స్ చక్కగా కరెక్ట్గా కట్ చేసేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మాత్రం మనం ఇట్లాగా ఫ్రిల్ పెట్టేసి దాన్ని లైనింగ్కి సెట్ చేశారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇదిగోండి ఇది ఐరన్ చేసినప్పుడు ఇలాగ లైన్స్ అనేది మనకి కనిపిస్తాయి. ఓకే, ఇలాగా మనం ఇక్కడ కూడా సెంటర్ చూసేసుకొని మనం దీన్ని అటాచ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ఇది సెంటర్ చూసేసుకొని ఇది సెంటర్. ఓకే, ఇప్పుడు మనం ఈ సెంటర్లో మనం ఇది అనేది తిప్పేసుకోవాలి. ఇది చూడండి ఈ సెంటర్ మనం ఆల్రెడీ ఘాటు ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇది ఇట్లా సెంటర్కి వచ్చేటట్లు ఇలాగా ఇక్కడి నుంచి. ఓకే, ఇలాగా మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ మనకి ఎలా కావాలంటే అలాగా, కానీ ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ సెంటర్లో పైపింగ్ వేయడం లేదు. ఒకే లెవెల్లో వేసుకోవాలి ఖర్చు అనేది, అప్పుడే కదా క్లాత్ అనేది పీకు రాకుండా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేసాం కదా. ఇప్పుడు ఈ ఖర్చు అనేది ఇట్లాగా కిందకు ఉండేటట్లు పెట్టేసి మనం ఇప్పుడు మనం ఇక్కడ ఇది అటాచ్ చేసుకున్నాం కదా, దీన్ని మనం చక్కగా ఇక్కడ ఇలాగా పెట్టేసుకొని ఖర్చు అనేది ఇట్లా కిందకి, ఇదిగోండి ఖర్చు కిందకు ఉండేటట్లు ఇలా సెట్ చేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఖర్చు ఒకవైపే ఉండేటట్టు చూసుకొని ఇదిగోండి ఇలాగా ఇది బోర్డర్ వరకు వేసుకోవచ్చు. నాకు ఇక్కడ హ్యాండ్ మళ్ళీ పొడవు తగ్గుతుంది అనేసి నేను బోర్డర్ 3 ఇంచెస్ ఉంటే 3.5 అనేది నేను పెట్టేశాను. ఇదిగోండి ఇలాగా మనం పైన అనేది ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ అనేది నీట్గా ఇట్లాగా అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చుట్టూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ అటాచ్ చేసేసుకోవాలి లైనింగ్ అనేది దీనికి. ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇదిగోండి సెంటరు ఫ్రంట్. ఓకే, ఇప్పుడు ఇట్లా సింపుల్గా అయినా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే మరొక హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నేను ఈ రెండు హ్యాండ్స్ అనేది రెడీ చేసేసాను. మీకు ఇప్పుడు ఒకటి చూపించాను కదా, సేమ్ అదే అలాగే మనం ఈ రెండు హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకున్నాను. ఓకే, మనకి నీట్గా సెంటర్ పాయింట్ చూసేసుకొని రెండు ఇలాగా రెడీ చేసుకోవాలి. చూడండి, మనం ఐరన్ చేసిన తర్వాత ఈ లైన్స్ అనేవి ఇలా కనిపిస్తూ సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది. అలాగా మనం పాట్ నెక్ పెట్టేసి డిజైనర్ వేరుగా బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. ఓకే, ఇది ఇలాగే వదిలేయకుండా మీకు కావాలంటే దీనికి ఈ ప్లేస్లో మనం పూసలు అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. నేను అలా డిజైన్ చేసింది ఒక ఐడియా కోసం మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనం ఇలా ఫ్రిల్లు పెట్టిన తర్వాత చక్కగా ఇలాగా పూసలు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, ఒకే టైప్లో మనం ఎలా కావాలంటే అలాగా మనం మోడల్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఓకే, మన కస్టమర్కి ఇలాగా వాళ్ళ టేస్ట్ని బట్టి మనం స్టిచ్ చేసి హ్యాండ్ అనేది సింపుల్గా బిగినర్స్ కూడా మంచి మంచి ఐడియాస్ తోటి మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.